కుప్పం telugu desam party కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నేతలు మునిరత్నం, సురేష్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులందరూ చంద్రబాబుకు ఓటు వేయండి, పోస్టల్ బ్యాంకులో పీఓ ఏపీఓలందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలి. గత 5 ఏళ్లలో ప్రభుత్వ ఉద్యోగులకు వైసీపీ ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురిచేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు సక్రమంగా జీతాలు అందడం లేదు. కావున ఉద్యోగులందరూ ఆలోచించి చంద్రబాబు మరియు ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావుకు ఓటు వేయండి అని కోరారు.
అని చెప్పి తెలిసింది. దాన్ని కూడా ఈ ప్రెస్ మీట్లో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి మందికి తెలిసే విధంగా గేటు నిర్వహణ, గేటు వేలం వేయాలని 10 మంది ద్వారా 10 మంది పార్టిసిపేట్ చేసిన తర్వాత దానికి తగిన విధంగా గేటును వసూలు చేసి ప్రజలకి ఉపయోగపడే విధంగా ఆ ట్యాక్స్ని కూడా మీరు వినియోగించుకోవాలని చెప్పి మేము గట్టిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
చూస్తున్నారు. ఈ సందర్భంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించేటువంటి వారు ఎంతో విజ్ఞతతో ఆలోచించి ఈరోజు మొత్తం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి అవగతమైనటువంటి వ్యక్తులు కాబట్టి దయచేసి మీరందరూ కూడా telugu desam party అభ్యర్థుల్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సపోర్ట్ చేయాలని ప్రత్యేకం డిగ్రీ కళాశాల ఉందో అక్కడ పోస్టల్ మన ఎన్నికల అధికారులు అంటే పిఓలు, ఏపీఓలకు సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ ఉంటుంది. ఎల్లుండి మిగిలిన స్టాఫ్ అంటే పోలీస్ కానీ, వీడియోగ్రాఫర్స్ కానీ, సహాయక సిబ్బంది, అంగన్వాడీస్ కానీ వీళ్ళందరికీ సంబంధించినటువంటిది పోలింగ్ ఉంటుంది. మేము telugu desam party తరఫున, జనసేన, బీజేపీ తరఫున కూడా మేమందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి పోస్టల్ బ్యాలెట్ చేసేటువంటి
అయితే టీచర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్ నుంచి పక్కకు తప్పించాలని సచివాలయ ఉద్యోగుల ద్వారా ఆయన వైపు అందరినీ ఓట్లు వేయించుకోవాలని చెప్పి ఏ కుట్ర అయితే పడినారో అవన్నీ కూడా ఈ టీచర్స్ అందరూ కూడా గమనించారు. మరి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే సమయం ఆసన్నమైంది. ఈ జగన్ అరాచకమైన ప్రభుత్వాన్ని పక్కకు తప్పించి మంచి పాలన అందించే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ గారి కలయికతో ఎన్డీఏని అధికారంలోకి తీసుకొచ్చే ఒక మంచి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈరోజు ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గ ప్రజల్లో
సైకిల్ గుర్తు పైన ఎమ్మెల్యేకు ఇంకొక ఓటు ఎంపీ ఆయన కూడా మన ప్రసాదరావు గారు ఎంపీ అభ్యర్థిగా telugu desam party తరఫున వాళ్ళిద్దరూ 2 ఓట్లు మీరు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము కోరుతున్నాం. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల్ని ఏ విధంగా మీకు అన్నీ కూడా భరోసా ఇచ్చారో మీకు అన్నీ తెలిసిన విషయమే. కాబట్టి తప్పకుండా మీరందరూ సహకరించాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
చేసినట్టు ఆయనకి ఆ గేట్ కలెక్ట్ చేసుకునే ఇది చేసినట్టు రాసేసుకున్నారు. పైపెచ్చు మిథున్ రెడ్డి గారు మిగిలిన 75 లక్షలు ఏదైతే ఉందో దానంతా మిథున్ రెడ్డి గారే కట్టేస్తారని చెప్పి కూడా వాళ్ళ సాక్షాత్ వాళ్ళ సాక్షి పేపర్లని అనౌన్స్ చేయడం మీ అందరూ చూపిస్తున్నారు. ఇప్పుడు చూడండి, చిరు వ్యాపారాలకు ఆసరా అని చెప్పి కుప్పంలో గేట్ వసూలు రద్దు, ఏడాది మొత్తం రూపాయలు 75 లక్షలు చెల్లించిన ఎంపీ మిథున్ రెడ్డి, ఆనందం వ్యక్తం చేస్తున్న చిరు వ్యాపారులు అని చెప్పి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం దీన్ని వినియోగించుకున్నారు. అంటే 75 లక్షలు మిథున్ రెడ్డి గారు కట్టినట్టు వాళ్ళ సొంత పత్రిక సాక్షిలో పొందుపరిచారు. వాస్తవానికి ఎంక్వైరీ చేస్తే మిథున్ రెడ్డి గారు ఒక పైసా కూడా కట్టలేదు. ఒక పక్క మిథున్ రెడ్డి గారు డబ్బులు కట్టకుండా, చిరు వ్యాపారులను గేట్ కలెక్ట్ చేయకుండా మన మున్సిపాలిటీకి పెద్ద ఎత్తున గండి కొట్టడమే కాదు, ఆదాయానికి గండి కొట్టి ఎంతో అభివృద్ధి చెందాల్సిన మన మున్సిపాలిటీ అభివృద్ధిలో వాళ్ళు అనవసరంగా అభివృద్ధిని కుంటు చేయడమే కాకుండా పైపెట్టు జనాల్ని మోసం చేస్తూ వ్యాపారస్తులు మోసం చేసి ఆయన డబ్బులు కట్టినట్టు ఓట్లు దండుకోవాలని చెప్పి ఈ వైసీపీ నాయకులు మిథున్ రెడ్డి గారు, రెడ్డప్పరెడ్డి గారు, భరత్ గారు చేస్తున్నారు. మున్సిపల్
ఆదాయం 11 లక్షలు ఓన్లీ కుప్పం గ్రామ పంచాయతీ. ఒక గ్రామ పంచాయతీ 11 లక్షలు, అందులో 5 లక్షలు ఎంప్లాయీస్కి శాలరీస్ ఇస్తూ కొన్ని వందల బోర్లు వేస్తూ ప్రజలకి సేవ చేసాం. మంచినీళ్ళు మేము వేసిన బోర్లో నీళ్ళు వస్తాను. మున్సిపాలిటీ అయిన తర్వాత దీనికి అడిషనల్గా 7 పంచాయతీలు కలిసినాయి, మేజర్ పంచాయతీలు. అందులో సభా కంపెనీ మనకే వస్తుంది, ఆర్బీ టెక్స్టైల్స్ మనకే వస్తుంది, మన పక్కన సైబర్ డైనమిక్స్ మనకే వస్తుంది, ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ మనకే వస్తుంది, షాహీ గార్మెంట్స్ మనకే వస్తుంది, ఇవి బోను గ్రానైట్ ఫ్యాక్టరీస్ పక్కన మనకే వస్తుంది. కాబట్టి ఈ ఆదాయాన్ని పెంచుకుంటూ నాకు తెలిసి ఈ 8 పంచాయతీలు కలిసి సుమారు 2-3 కోట్ల ఆదాయం తీయాల్సింది పోయి మళ్ళీ తిరోగమనంలో 11 లక్షలు చూపిస్తే మీరు డబ్బులు మున్సిపాలిటీ కలెక్ట్ చేస్తున్నారా, లేదు మీకు మున్సిపాలిటీ పేరు చెప్పి కలెక్ట్ చేసి ఇంట్లో తీసుకెళ్తున్నారా అర్థం కాని పరిస్థితి. కాబట్టి కుప్పం మున్సిపాలిటీ ప్రజలందరూ పెద్ద మనసుతో ఆలోచించి డబ్బులు ఎంత కడుతున్నామో ట్యాక్స్ ఆలోచించి రాబోయే ఎన్నికల్లో ఎవరైతే మనకి మంచి చేస్తారనేటువంటి ఆలోచన చేసి మీ నాయకుడిని ఎన్నుకోవాలని మీ కుప్పం ప్రజలందరికీ పేరు పేరున కోరుకుంటున్నాం.